గాజా కాల్పుల విరమణ ఒప్పందానికి ఇజ్రాయెల్ అంగీకరించిందని, హమాస్ కూడా అంగీకరించాలని అమెరికా విదేశాంగ శాఖ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ సూచించారు. దాదాపు రెండున్నర గంటలు టెల్ అవీవ్లో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో బ్లింకెన్ చర్చలు జరిపారు. హమాస్ ఒప్పందానికి అంగీకరించినా ఒప్పందం అమలుకు మరిన్ని చర్చలు జరపాల్సి ఉంటుందని ఆయన తెలిపారు. తదుపరి చర్చల కోసం ఈజిప్ట్, ఖతార్ పర్యటనకు బ్లింకెన్ వెళ్లనున్నారు. ఒప్పందంపై నిర్ణయాలు తీసుకోవడానికి సంక్లిష్టమైన అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయని ఆయన తెలిపారు. గాజాలోని రెండు కీలకమైన కారిడార్లలో తమ సైన్యం మోహరించి ఉంటుందన్న ఇజ్రాయెల్ షరతు గురించి బ్లింకెన్ స్పష్టత ఇవ్వలేదు. హమాస్ మాత్రం తాజా చర్చలపై తీవ్ర అసంతృప్తితో ఉంది. అమెరికా ఇజ్రాయెల్ పక్షం వహిస్తోందని, ఒప్పందంలో షరతులను చేర్చుతోందని ఆరోపిస్తోంది. బ్లింకెన్ మాత్రం శాంతికి ఇదే ఆఖరి అవకాశమని పేర్కొన్నారు. అమెరికా ప్రతిపాదించిన కాల్పుల విరమణ ఒప్పందానికి తాము మద్దతిస్తున్నట్టు నెతన్యాహు చెప్పారు. మరోవైపు టెల్ అవీవ్పై ఆదివారం రాత్రి జరిగిన దాడికి తామే కారణమని హమాస్, పాలస్తీనా ఇస్లామిక్ జిహాద్ ప్రకటించాయి.